ఇది ఇక్కడ ఇది పాపం వండింది దిమ్ దమ్ బిర్యానీ, బ్లడ్ శాంపిల్స్లో డ్రగ్స్.
ఆహ్, వండింది దమ్ బిర్యానీ, బ్లడ్ శాంపిల్స్‌లో డ్రగ్స్.
ఏంటి హేమ పేరు ఏదో నాగలక్ష్మనో ఏదో వెంకటలక్ష్మి ఏదో పెట్టుకుంది, ఏదో ఇచ్చే కళ్యాణ్
ఓం ప్రకాష్ గారు ఉన్నారు. అవునవును. కృష్ణవేణి. కృష్ణవేణి.
కృష్ణవేణి అని ఇచ్చిందండి, అందుకని మేము ఇది చేయలేకపోయామని చెప్పి అన్నట్టున్నారు.
హ్మ్. హ్మ్.
మొత్తానికి నేను అసలు అక్కడ లేను, నేను అక్కడ బయట చిల్ అవుతున్నానని చెప్పింది.
ఆ!
తర్వాత మళ్ళీ అక్కడ కాదు కాదు నేను అక్కడ కూడా లేను, అసలు దమ్ బిర్యానీ వండుతున్నాను, చికెన్ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యానీ ఆ ఏదో బిర్యానీ వండుతున్నానని చెప్పి మళ్ళీ అదొక ట్విస్ట్ ఇచ్చింది.
ఫార్మ్ హౌస్‌లో ఉన్నానని చెప్పి. అవును. చికెన్ దమ్ బిర్యానీ.
చివరికి అట్ట చేసి ఇట్ట చేస్తే చివరికి అక్కడ డ్రగ్స్ తీసుకున్నట్లుగా వాళ్ళు నిర్ధారించినట్లున్నారు.
ఆ! హ్మ్.
ఎనభై ఆరు మందిలో తను కూడా ఉన్నట్లుంది. సరే మామూలుగా వదిలేసినా కానీ ఏదో అట్లా వెళ్ళిపోయి ఉండేది. తను నేను లేను, నాకు సంబంధం లేదు, నేను బిర్యానీ వండుకుంటున్నాను, నేను ఇంట్లో ఉన్నాను, నేను Hyderabad లో ఉన్నాను, నేను చిల్ అవుతున్నాను, ఫేక్ వార్తలు వస్తున్నాయి, ఇట్లా ఏదైతే చెప్పిందో ఆ చెప్పిన క్రమంలో ఆ చెప్పిన క్రమంలో అక్కడ ఎస్టాబ్లిష్ అయినట్టుంది.
పోలీసులు కన్ఫర్మ్ చేయాల్సొచ్చింది.
ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేయాల్సి వచ్చింది.
వాళ్ళు కూడా ఇంకా రాంగ్ నేమ్ ఇవ్వడం ఒకటి, నేను ఎక్కడో వేరే చోట ఉన్నా అని చెప్పి చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం వల్ల పోలీసులు కన్ఫర్మ్ చేశారు.
ఏమండి ఓ ఓం ప్రకాష్ గారు,
సార్ వంశీ గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. ఏంటి ఇప్పుడు హేమ పేరు ఏ ఏం పేరు?
కృష్ణవేణి.
కృష్ణవేణి.
కృష్ణవేణినా? ఏ నిజంగా కృష్ణవేణి పేరు హేమ అని పిలుస్తారా?
అవునండి. ఆ, అవును. కా- కా- కాదు కదా, ఆవిడ ఒరిజినల్ పేరే కృష్ణవేణి అండి. సినిమాల్లోకి వచ్చిన తర్వాత హేమ అని పెట్టుకున్నారు ఆవిడ. అంటే స్క్రీన్ నేమ్ పెట్టుకుంటూ ఉంటారు కదా, అలా పెట్టుకున్నారు.
మరి ఆమె కరెక్ట్గానే ఇచ్చింది కదండి, తప్పేముంది?
యాక్చువల్గా అండి ఆ, క- కర- కర- కరెక్ట్ ఇచ్చింది. ఇప్పుడు యాక్చువల్గా అంటే మొన్నే
ఇప్పుడు ఎవరన్నా అడిగినప్పుడు నువ్వు ఒరిజినల్ పేరు చెబుతా ఏదైనా నోట్ చేసుకున్నప్పుడు ఆమె తప్పేముంది దాంట్లో పాపం.
అదే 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 ఇప్పుడు మొన్నే ఎన్టీఆర్ గారిది రాముడు భీముడు సినిమా రిలీజ్ అయిందండి, డ్యూయల్ రోల్. అలాగే ఇప్పుడు హేమ వేరు కృష్ణవేణి వేరు అనుకోవాలి మనం. అంటే బెంగళూరు అది డ్రగ్స్ తీసుకుంది కృష్ణవేణి అనుకోవాలి, ఎందుకంటే బెంగళూరు వెళ్ళింది మళ్ళీ ఆ, అది ఆ, హేమ.
అంటే డ్రగ్స్ తీసుకుంది కృష్ణవేణి, బెంగళూరులో ఉంది కృష్ణవేణి, బిర్యానీ వండింది హేమ. అది కరెక్ట్, మీరు భలే కనిపెట్టారు.
కానీ కాదు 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 ఇక్కడ ఒక లింక్ ఉందండి మళ్ళీ. డ్రగ్స్ తీసుకుంది కృష్ణవేణి అనుకుంటే బెంగళూరు ఫ్లైట్లో వెళ్ళింది హేమనే. కొల్లి హేమ అనే పేరుతోనే బెంగళూరు టికెట్లు తీసుకున్నారు చూడండి. కాబట్టి హేమ బెంగళూరు వెళ్ళింది, అదే అది ఫ్లైట్ దిగాక
అదేనండి, బెంగళూరు దిగిన తర్వాత కృష్ణవేణి, మళ్ళీ బెంగళూరు నుంచి ఫ్లైట్ ఎక్కి మళ్ళీ ఏడిది అక్కడ ఉన్నప్పుడు కృష్ణవేణి, ఏడికొస్తే హేమ.
అది వాళ్ళ హేమ. కాబట్టి హేమ అదే అదే, కాబట్టి హేమ ఇక్కడ అది ఆ, కాదు అనుకోవాలి మనం ఇప్పుడు.
ఏంటి దీంట్లో కన్ఫ్యూజన్ ఏముంది? డ్రగ్స్ తీసుకుంది కృష్ణవేణి, హేమ కాదు. బిర్యానీ వండింది హేమ,
అంటే ఆ- ఇప్పుడు అదే హలో బ్రదరు రాముడు భీముడు అంతే అంతే కదండి.
బిర్యానీ వండింది హేమ, అంతేనా?
ఇప్పుడు హేమ విజువల్ పెట్టింది హేమ, బిర్యానీ వండింది హేమ, కానీ అక్కడ పబ్బులో ఉంది మాత్రం కృష్ణవేణి.
పిచ్చోళ్ళు జనమా?
అందువల్ల పాపం ఇప్పుడు అదే కాదు, పోలీసులు పిచ్చాళ్ళు అయిపోయారండి పాపం.
అదేలే, పిలి పోలీసులు పిచ్చోళ్ళు అయిపోయారు.
వాళ్ళకి అర్థం అంతే కదండి. ఇప్పుడు ఈవిడ చూపిస్తున్నారు హేమ అన్న ఆవిడ Hyderabad లో ఉందని చెప్పింది అని ఒక వీడియో వచ్చింది. కానీ వాళ్ళు తీసిన ఫోటోలోనేమో ఆవిడ అక్కడే ఉంది. వాళ్ళు జస్ట్ అప్పుడే ఆవిడ మీద కేసు రిజిస్టర్ చేశారు, శాంపిల్స్ తీసుకున్నారు, పంపించారు. కానీ ఆవిడేమో Hyderabad లో ఉంటుంది. వాళ్ళకి అర్థం అయ్యి ఉండదు బహుశా ఇదేదో హలో బ్రదర్ సినిమాలాగా ఒకేలాగా ఉన్న ఇద్దరు వ్యక్తులేమో అనుకున్నారు. సరే, ఏదేమైనా కానీ ఫోటో రిలీజ్ చేశారు, ఇగో మేము అరెస్ట్ చే మేము శాంపిల్ తీసుకున్న ఆవిడైతే ఈవిడ అని. అయినా కూడా ఆవిడ బుకాయించడం అన్నది అసలు హైలైట్ అండి, కొసమెరుపు. ఎందుకంటే నిన్నటిదాకా కూడా మీడియాతో మాట్లాడినప్పుడు కూడా నిజానికి ఇష్టం లేనప్పుడు అంటే దాని మీద నేను వ్యాఖ్యానించను, నేను పార్టీకి వెళ్ళానో లేదో అది నా వ్యక్తిగతము. ఇందా మీరు అన్నారు కదండి పార్టీకి వెళ్తే తప్పే ఉంది, అది వాళ్ళు ఎంజాయ్మెంట్ వాళ్ళు చేసుకుంటారు అని అనుకున్నప్పుడు అంటే ఒక ఒక రకంగా ఆలోచించినప్పుడు అంటే అది వాళ్ళ వ్యక్తిగతం, వెళ్ళొచ్చు పార్టీ చేసుకోవచ్చు. కానీ మీడియాని నమ్మబలకడము, అలాగే పోలీసులను తప్పుదారి పట్టించడము, లేకపోతే బుకాయించడము, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆవిడ మెడకి చుట్టుకున్నట్టు అయిందండి. ఆవిడకే కాకుండా ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా, ఓహో తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఏదన్నా రేపొద్దున ఒక ఆర్టిస్ట్, ఇప్పుడు శ్రీకాంత్ పాపం చెప్పాడు ఆయన నేను ఇంట్లోనే ఉన్నానని, ఇప్పుడు అలా రేపొద్దున ఇంకెవరన్నా చెప్పినా కానీ నమ్మే పరిస్థితి లేకుండా అయిపోయింది ఇప్పుడు చేయటం వల్ల, ఇలా చేయటం వల్ల.
అవును.
అది అది సార్ అది మెయిన్ ఇది ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటేనండి ఇక్కడ గమనించాల్సింది, కేవలం అది బర్త్డే పార్టీ అయితే వేరే రకంగా ఉండేది, కానీ నూట ఐదు మంది వెళితే అందులో దాదాపు ఎనభై మందికి పైగా బ్లడ్ శాంపిల్స్లో డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ తీసుకున్న ఆనవాళ్ళు ఉన్నాయి అని అన్నది చాలా ఆందోళన కలిగించే అంశం అండి. అంటే దాదాపుగా
ఓ ఎనభై ఆరు మందికి.
వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నారని స్పష్టంగా వాళ్ళ రిపోర్ట్ వచ్చింది.
ఓ
అంటే అసలు ఏమిటి అది అంటే నిజానికి అది ఒక డ్రగ్స్ పార్టీ, రేవ్ పార్టీలో డ్రగ్స్ కోసము, డ్రగ్స్ వాడడం కోసం జరిపిన పార్టీ అన్నది ఒకటి అర్థమవుతుందండి.
అంతే.
ఏదో కొంతమంది లక్కీగా ఏదో తీసుకోలేదు, వాళ్ళకి ఇష్టం లేకపోయి ఉండొచ్చు, లేదు ఇది సార్.
ఇప్పుడు ఇంకొక ఇంకొక హీరోయిన్ అమ్మాయి ఎవరో ఇంకొక నాకేం సంబంధం,
ఆషి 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 రాయండి,
ఏం రాయి,
ఆషి రాయ్ అని ఆవిడ ఏంటంటే ఇప్పుడు చిన్న మహానటి అనుకోవాలి ఆవిడది, ఎందుకంటే ఆవిడ అక్కడ బుల్లి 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 నటి.
ఆహా బుల్లి నటి.
ఇప్పుడు ఆవిడేం చెప్పారు వచ్చి, నేను బెంగళూరు వెళ్ళిన మాట వాస్తవము, అబ్బా ఈవిడేదో నిజాయితీగా ఒప్పుకుంది అనుకున్నారు. నేను బెంగళూరు వెళ్ళాను, వాసు నాకు అన్నయ్య లాంటివాడు, నన్ను పిలిస్తే నేను వెళ్ళాను, బర్త్డే పార్టీ అనుకుని వెళ్ళాను, లోపల ఏం జరిగిందో నాకు తెలియదు, అసలు హేమక్కనే గుర్తుపడతాను, ఆవిడ కూడా నాకు అక్కడ కనిపించలేదు అని చెప్పింది.
ఓ
చిత్రం ఏంటంటే ఇప్పుడు హేమ బ్లడ్ శాంపిల్లోనూ ఉన్నట్టు తెలుస్తోంది, అలాగే ఆశు రాయి బ్లడ్ శాంపిల్లో కూడాను డ్రగ్స్ తీసుకున్నట్టుగా ఉందండి.
ఓకే. ఏమన్నా కూల్ డ్రింక్లో కలిపి ఇచ్చేయచ్చా అండి?
అంటే ఓవర్
అంటే మనకు తెలవకుండా ఏమైనా ఇచ్చే పరిస్థితి ఉండిద్దా?
ఇవ్వచ్చండి, అలా కూడా ఇవ్వచ్చు. ఏంటంటే ఇప్పుడు సినిమాల్లో చూపిస్తుంటారు కదా, హీరోయిన్ని కాసేపు ట్రాప్ చేయాలనుకున్నప్పుడు విలన్స్ అయితే మత్తు మందులు ఇచ్చినట్టుగా అలా ఇచ్చి ఉండొచ్చు.
అంటే ఇది అలా ఇవ్వటానికి కుదరదు అనుకుంటా, ఇదేదో ఇట్లా వేసి ముక్కులు వేసి పిలుస్తుంటారు కదండి.
ఇప్పుడు
కొకైన్.
అది పిలుస్తుంటారు. అంటే మరి డ్రగ్స్ సినిమాల్లో చూపించే ప్రకారంగా అయితే అలాగే పిలుస్తూ ఉంటారు, అదే చూస్తుంటాం మనము. కానీ మరి వేరే రకంగా కూడా డ్రగ్స్ తీసుకునే ఆస్కారం అనేది మనం చూస్తుంటాం కదండి. ఒకటేమో ఇంజక్షన్ ద్వారా, రెండేమో మీరు అన్నట్టుగా అదేదో పీల్చడం ఉంటుంది, అది కాకుండా మీరు అన్నట్టుగా కూల్ డ్రింక్స్ దగ్గర మత్తు మందులే కాకుండా డ్రగ్స్ కూడా ఇస్తారేమో తెలియదు వారికి.
అలా ఎవరు అనుకుంటా.
అంటే నేనండి అది అది
మరి నా మన
తీసుకుంటారు కొన్ని, అలా కూడా తీసుకుంటారు, అలా కూడా తీసుకుంటారు.
చూడాలండి. అంటే యాక్చువల్గానండి.
ఆ డ్రింక్స్లో పోసుకొని ఓ మరి వా నందు
వాట్ వాటర్లో కానీ డ్రింక్స్లో కానీ they can give.
ఓకే ఓకే
చెబుతున్నాడు అలా కూడా తీసుకుంటారంటండి మనకే.
అదే కాదు, ఇప్పుడు ఇప్పుడు దానివల్ల ఏంటంటే ఒక సౌలభ్యం అండి. మీరు అన్నట్టుగా నాకు ఎవరో ఆఫర్ చేశారంటే అది నేను కూల్ డ్రింక్ అని తాగానండి, నాకేం తెలియదండి అని చెప్పడానికి. ఎందుకంటే మన చట్టాల్లోనండి చాలా లొసుగులు ఉన్నాయి కదా, మనం కూడా చూసాము. ఇప్పుడు ఇంతమంది సినిమా ఆర్టిస్టుల మీద ఒక నాలుగైదేళ్ల క్రితము అంత పెద్ద కేసు అయితే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని కూడా అరెస్ట్ చేయకుండా, లేకపోతే నిరాయుధులు అని చెప్పేసి వాళ్ళ మీద ఆధారాలు దొరకలేదనో లేకపోతే ఇంకేయో రకరకాల కారణాల వల్ల వాళ్ళందరినీ కూడా వదిలేశారు. ఒక రకంగా వాళ్ళ మానసిక సంఘర్షణకు గురయ్యారు. అంటే అందులో ఎవరైతే పొరపాటున ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ పేర్లు వచ్చినా వాళ్ళందరూ మానసిక సంఘర్షణకు గురైనట్టే. కానీ డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉన్న వాళ్ళు కూడా ఎవరిని వాళ్ళు కనీసం ట్రేస్ అవుట్ చేయలేకపోయారు.
ఓకే.
కాబట్టి మన చట్టాలు ఎలా ఉన్నాయి అన్నదానికి ఇదే ఒక ఉదాహరణ. రేపొద్దున మీరు అన్నట్టుగా ఇదంతా ఒక టైంపాస్ వ్యవహారం అయిపోతుందా, ఊరికే హడావిడి చేసి కాసేపు కొద్ది రోజుల తర్వాత బెంగళూరు పోలీసులు కూడా ఈ కేసుని క్లోజ్ చేస్తాయా అన్నది చూడాల్సి ఉంటుందండి.
ఇప్పుడు ఇంతకీ Hyderabad నటి హేమ అయితే బెంగళూరులో ఉన్న హేమ కాదు, ఆడున్న కృష్ణవేణి వేరు, ఏడున్న హేమ వేరు, అంతే కదా ఫైనల్గా.
కృష్ణవేణి అంతే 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 అనుకోవాలండి.
బిర్యానీ వండిన హేమ వేరు, డ్రగ్స్ తీసుకున్న కృష్ణవేణి వేరు, ఇది క్లియర్.
జ్యువెలర్ డ్రగ్స్ పబ్ అది ఆ రేవ్ పార్టీలో పాల్గొన్న కృష్ణవేణి వేరు.
ఆమె రాయి, ఆ రాయి
అది అది కాదు, దృశ్య దృశ్య సినిమాలో ఒక ఉంటుందండి, మనం గురువారం సాయిబాబా గుడికి వెళ్ళలేదు అని.
వెళ్ళలేదు.
ఆ రకంగా ఆ రకంగా
సాయిబాబా సాయిబాబా గుడికి వెళ్ళాము, ప్రవచనాలు విన్నాము, తర్వాత బాబాయ్ హోటల్కి వెళ్ళి బిర్యానీ తిన్నాము, ఆయన బిర్యానీ బాగుందన్నాడు.
విన్నావు అది ఇదా విన్నావు
తర్వాత మరలా శుక్రవారం సాయంత్రం మనం బస్సు ఎక్కాము, అక్కడ కండక్టర్ తోటి ఇలా మాట్లాడాము, అలా అంటారా?
టికెట్ తీసుకురా టికెట్ తీసుకురా అన్నట్టుగా ఆవిడ కూడా బహుశా దృ దృశ్యం సినిమాని ఆవిడ
టికెట్ తీసుకున్నాము. అప్పుడేదో సినిమా కూడా చూసినట్టు చెబుతారండి, అదేదో సినిమా కూడా చూసాము, థియేటర్కి వెళ్ళామని కూడా ఏదో ఒకటి ఉంటుంది.
అదే అదే ఉంటుందండి. అవును, సినిమా కూడా చూశారు.
అదే ఏం సినిమా అది గుర్తు రాలేదు. ఇప్పుడు మనకి సినిమా చూపించినట్లు అయిపోయింది అందరు కలిసి. సరే కానీ నేను చేస్తాంలే ఓం ప్రకాష్ గారు, అట్లా పోతుంది, ఏం చేస్తాం.
అంటే దృశ్య సినిమాని మళ్ళీ చూపించారు అది.